నేషనల్ న్యూస్ ఛానల్ కు స్వాగతం నేటి ముఖ్యాంశాలు Sampai jumpa di video selanjutnya. <laughs> మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు శ్రే అభిమానులకు మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరునన్న నమస్కారాలు మనం ఐదేళ్ళు పూర్తి చేసుకుంటున్నాం మళ్ళీ ఎన్నికలు వస్తాయి మరి ఐదేళ్లలో రుణమాఫీ చేస్తానన్నారు చేశారమ్మా చేయలా మరి జగనన్న వైఎస్ఆర్ ఆసరా ద్వారా నేరుగా నాలుగు దశాలుగా మీ అకౌంట్ లోకే మరి వాలంటీర్లు పనిచేస్తా అన్నారు మరి జగనన్న లేకముందు వాలంటీర్లు ఉన్నారమ్మా పద్నాలుగేళ్లు వాలించినాడు చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్లలో వాలంటీర్లు పెట్టి పాపం పేదవాళ్ళని ఆదుకుందామని చూసాడా మరికి ఒక వాలంటీర్ వచ్చాడు అక్క మీకు ఈ సంక్షేమ పథకం ఎలిజిబుల్ అవుతారు మీరు అప్లై చేసుకోండి మీకు ఈ సంక్షేమ పథకం వస్తారు అంతకు ముందు చాలా ఇబ్బందులు పడతాం పెట్టుబడులకి దాని మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదేళ్లలోపు మాకు సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు పడుతుంది మేడం ఐదు సంవత్సరాలకు గాను లక్ష ఇరవై వేలు లబ్ధి ఉంది మేడం చాలా సంతోషంగా ఉంది మేడం మాకి ఇంకా వైఎస్ఆర్ ఆశ్రవను అన్ని ఉన్నాయి మేడం మళ్ళీ మన జగన్ అన్ని రావాలని కోరుకుంటున్నాం మేడం అమ్మవారు వస్తుంది మేడం ఆశ్రవ వస్తుంది మేడం మళ్ళీ ఇంకా చాలా ఉన్నాయి మేడం థ్యాంక్ యూ మేడం నాకు ఇద్దరు కూతురులు ఒకవేళ నైన్త్ క్లాస్ ఒక టెన్త్ క్లాస్ చదువుతుంది మాకు అమ్మవారి డబ్బులు అందినాయి దాని ద్వారా మీకు మా పిల్లలు కావాల్సిన కూర్చోగలుగుతున్నాము అదే కాకుండా మేము చాలా బాధపడతాం ఇంగ్లీష్ మీడియం స్కూల్ పోతున్నారే మా పిల్లలు చదివి లేకపోతున్నామే అనుకుంటామే కాకపోతే మా స్కూల్ ఎనిమిది స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు వాళ్ళనే అడుగుతున్నాము బాగా చెప్తున్నారా లేదంటే బాగా చెప్తున్నారని చెప్తున్నారు మాకు చాలా సంతోషంగా ఉంది గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా బాగా పిల్లల విషయంలో అయితే మా విషయంలో కూడా చాలా మేలు చేస్తుందని మేము కోరుతున్నాము మరీ మరీ కోరుతున్నాము ఈ ప్రభుత్వమే రావాలి ఈ మేడమే మాకు ఎమ్మెల్యేగా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను థ్యాంక్స్ మీ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు థ్యాంక్స్ ఉన్న మహిళలందరూ కూడా అంటే ముఖ్యంగా ఈ సచివాలయ పరిధిలో ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది మరి వాళ్ళు జగనన్న మీద ఉన్న అభిమానాన్ని చూపిస్తా ఉన్నారు ఎందుకంటే గతంలో గతంలో చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్లలో చేయండి జగనన్న ఈరోజు ఐదేళ్లలో చేసి చూపించాడు మరి మహిళల అకౌంట్లో ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాల ద్వారా రావడం డబ్బులు రావడం కావచ్చు అలాగే ఈరోజు వాలంటీర్ సిస్టమ్ పెట్టి నేరుగా ఇంటి తలుపు తట్టి పెన్షన్స్ ఇవ్వడం కావచ్చు ఇవన్నీ కూడా ముందు జరిగేవి కాదు అలాగే ఇందాక ఒక అక్క చెప్పింది విత్తనం కావాలన్నా కానీ క్యూలో రోజులు రోజులు నిలబడే వాళ్ళం గొడవలు పడే వాళ్ళం కష్టమేం లేకుండా ఈరోజు ఆర్బికే సెంటర్కి విత్తనం కావాలంటే వాలంటీర్ ద్వారానే జరిగిపోతా ఉన్నాయి విత్తనాలు కూడా నేరుగా ఆర్బికే సెంటర్ నుంచి తెచ్చుకునే విధంగా ఉన్నాయి మరి ఇవన్నీ కూడా ఉపయోగకరంగా జగనన్న చేశాడు సచివాలయంలోనే సగం పనులు అయిపోతా ఉన్నాయి మాకు రాత్రో పగలో ఏదో ఒక టైంలో ఆరోగ్యం బాలేపోయినా వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఒకటి ఉంది దాని ద్వారా కూడా మేము లబ్ధి పొందుతూ ఉన్నాం ఆరోగ్యం అన్నీ మెరుగు మెరుగు మెరుగుపరుచుకోవడానికి బాలైనప్పుడు అందుబాటులో డాక్టర్లు ఉండేలాగా చేశారు జగనన్న అని చెప్తా అన్నారు మరి నవరత్నాల ద్వారా మహిళా మనల్ని ఆడుకున్నారు కాబట్టి మేము జగనన్న వెంటే ఉంటామని చెప్పి మహిళలంతా కూడా ముక్త చెప్పడం చాలా సంతోషంగా ఉంది మొదటి రోజు మొదటి సచివాలయంలో ప్రతి మహిళ కూడా సంతోషాన్ని వ్యక్తం చేసింది ఎవరొచ్చినా కానీ డోంట్ కేర్ మేము జగనన్న వెంటే ఉంటాము జగనన్నకే సానుభూతికే వేసి మళ్ళీ కూడా జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి ఈరోజు మహిళలు చెప్పడం ఎంతో సంతోషంగా కూడా అనిపిస్తుంది